నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడిన మొందా తుఫాన్ ప్రభావంతో పల్నాడు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తుఫాన్ దాటికి వినుకొండ పరిసర ప్రాంతాల్లోని గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు పొంగి పొర్లుతున్నాయి. ప్రధానంగా వినుకొండ అద్దంకి ప్రధాన రహదారి పిట్టంబండ వద్ద ఉన్న మల్లెడవాగు ఉధృతంగా ప్రవహించడంతో వినుకొండ నుండి అద్దంకి రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా ఉప్పొంగుతున్న బొల్లాపల్లి మండల వెల్లటూరు వాగు వినుకొండ నుండి రాకపోకలు నిలిచిపోయాయి. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం నందు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఊళ్ళోకి చేరిన నీరు నూజెండ్ల మండలం కొత్త చెరుకుంపాలెం వద్ద భారీ వర్షాలకు వల్లేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఆరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. బొల్లాపల్లి నుండి లక్ష్మీపురం తాండా వెళ్లే రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. లక్ష్మీపురం తాండాకు రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే మాలపాడు గ్రామానికి వెళ్లే రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మాలపాడు గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. మొందా తుఫాన్ కారణంగా వినుకొండ పట్టణంలోని అరుంధతి కాలనీ జలమయమై నీట మునిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురికాగా రెవెన్యూ మున్సిపల్ శాఖ పోలీస్ అధికారులు ఆ ప్రాంతాన్ని సందర్శించి ముంపు ప్రాంత వాసులు రెండు వందల కుటుంబాలను అక్కడి నుండి తరలించి నిర్మలా స్కూల్లో పునరావాసం కల్పించారు. మార్కాపురం రోడ్డులోని పసుపులేరు బ్రిడ్జి వద్ద నివాసముంటున్న కూలీల గుడిసెలు వర్షానికి మునిగిపోవడంతో స్పందించిన అధికారులు వారిని అక్కడి నుండి తరలించి దగ్గరలో ఉన్న భవనాల్లో పునరావాసం కల్పించారు.
నమస్కారం అండి. ఈ తుఫాన్ ప్రభావం వల్ల అన్ని ప్రాంతాల్లో కూడా వాటర్ అనేది ఇంటికి స్టాగ్నేషన్ అయిపోయి వస్తా ఉంది. దానివల్ల కొన్నిసార్లు ఇళ్లలో కూడా వాటర్ రావడం వల్ల కొంతమంది మన అరుంధతి కాలనీలో దగ్గర దగ్గర మూడు వందల మందిని ఇక్కడికి నిర్మలా స్కూల్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లాగే వేరే సాట కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాటర్ ఉంటే వాటిని కొంచెం వాటర్ ఫ్లోని తగ్గించే విధంగా బండ్లు పెట్టి వాటిని తీస్తున్నాము. అక్కడ విఆర్ఓస్ ని కానీ, మున్సిపల్ మున్సిపల్ స్టాఫ్ కానీ, పోలీసు వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడైనా సరే ఏమైనా ఇబ్బంది వస్తే వెంటనే అక్కడికి వెళ్ళి చేయడం జరిగింది. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక వెంటనే మా నెంబర్కి, తహసీల్దార్ నెంబర్ అందరికీ కాల్ అందరు కాల్ చేస్తే దాన్ని మేము రెస్పాండ్ అయ్యి వెంటనే సమస్యకు పరిష్కరించడానికి అవకాశం సాధ్యమైనంత వరకు చేయడం ఉంటుందని చెప్పి అందరూ తెలియజేస్తున్నాం. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు కానీ మళ్ళీ మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే మిగతా స్కూల్స్ లో కూడా ఎక్కడైనా లోకల్ గా విలేజెస్ ఉన్న వాటి దగ్గర కూడా అక్కడ ఉన్న లోకల్ స్కూల్స్ లో కానీ లేదంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ కానీ ఏమైనా ఉంటే అక్కడ కూడా సచివాలయంలో వాటన్నిటిని కూడా షిఫ్ట్ చేస్తున్నాం. అందరినీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగానే చర్యలు తీసుకుంటున్నామని చెప్పి అనేసి అందరికీ తెలియజేస్తున్నాం. ఎక్కడైనా సమస్య వస్తే కనుక ఇమీడియట్ గా మాకు మీకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా తెలియజేశాం కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేసి మాకు చెప్తే మేము వెంటనే స్పందిస్తామని చెప్పి.
సిఐ వినుకొండ టౌన్ మాట్లాడుతున్నాను.
ఆ నైట్ నుంచి కురుస్తున్న వర్షం వల్ల కూడా మన వినుకొండ పట్టణం పరిధిలోని ఆ అరుంధతి కాలనీ ఆ ఏరియాలో ఆ చెక్కవాగులోంచి వాటర్ అంతా రావడం వల్ల ఆ తహసీల్దార్ వినుకొండ గారు, మన కమిషనర్ గారు, మరి మా పోలీస్ సిబ్బంది మొత్తం కూడా దాదాపు ఒక రెండు వందల మందిని అక్కడి నుంచి ఆ లో లెవెల్ ఏరియా నుంచి తీసుకొచ్చి మన ఆ నిర్మలా స్కూల్లో తీసుకురావడం జరిగింది. అట్లాగే వెనపూస కాలనీ, అలాగే టౌన్ చుట్టుపక్కల ఉండే లో లెవెల్ ఏరియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, మనకి ఇంకా వా ఇంకా రెయిన్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ చుట్టుపక్కల వాటర్ అంతా కూడా లో లెవెల్ ఏరియాకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయవుంచి మీరు కూడా అంటే ఖాళీ చేసి కొద్దిగా మంచి ఏరియా ఉండే ప్లేస్కి రావాలి. అట్లాగే మేము కూడా మా టీమ్స్ అన్ని కూడా revenue teams and police department కూడా మొత్తం కూడా ఆ లో లెవెల్ ఏరియా మొత్తం కూడా తిరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్య గమనిక, అలాగే గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కూడా అన్ని చెరువులు కూడా నిండిపోయి ఉన్నాయి, అన్ని కూడా హై లెవెల్కి వస్తున్నాయి వాటర్ అని చెబుతున్నారు. ఆ దానికి సంబంధించిన గ్రామస్తులు కూడా సహకరించి ఎక్కడైనా చెరువులు కానీ అవి కానీ గంటలు పడే పరిస్థితి ఉంటే ఇమీడియట్ గా ఆ వాటిని మనము మరమ్మతులు చేయాల్సి వస్తుంది. మా డిపార్ట్మెంట్ ఉన్నారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. అలాగే ముఖ్యంగా మెయిన్ గా వచ్చేసి మనకి అద్దంకి ఆ మళ్ళీ వినుకొండ నుంచి వెళ్ళే దారిలో ఆ పిట్టమండ ఉమ్మడివరం మధ్యలో ఒక వాగు ఉంది. రాత్రి నుంచి వాటర్ వస్తుంది, మేము రెండు పక్కల ట్రాఫిక్ బంద్ చేస్తున్నాము. ఆ ఎవరు కూడా ఆ ఏరియా ఆ ఏరియా వెళ్ళే వాళ్ళు మొత్తం అటు ప్రయాణం మార్చుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇటు కారంపూడి రోడ్ లో కూడా వాటర్ వస్తుందని చెప్తున్నారు, మా వాళ్ళు ఆపుతున్నారు, కానీ టూ వీలర్స్ వాళ్ళు వస్తున్నారు కాబట్టి దయ ఉంచి ఈ వర్షం తగ్గేంత వరకు కూడా అంతా కూడా మీ ప్రయాణాలు ఆపుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
మొందా తుఫాను ప్రభావంతో వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి పంచాయతీ పరిధిలో నీట మునిగిన అరుంధతి కాలనీ, రజక కాలనీని chief whip M L A G V Anjaneyulu పరామర్శించారు. బాధితులను వినుకొండ నిర్మలా పాఠశాలలోని పునరావాస కేంద్రానికి తరలించారు. నీట మునిగే ప్రాంతాలను గుర్తించి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించినట్లు తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు తక్షణమే అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని, పునరావాసం కల్పించాలని అధికారులను ఆదేశించారు.
పాత్రికేయ మిత్రులకు అందరికీ వచ్చినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ముంతా తుఫాను రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఎన్నో ఇబ్బందులు సృష్టించింది. ఎంతో అప్రమత్తంగా ఉండటం వలన ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సారథ్యంలో అనుక్షణం మానిటర్ చేస్తూ ఉన్నారు. ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ప్రమాదాలు జరగకుండా, అలాగే ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ముందస్తు చర్యలు తీసుకున్నందువలన ఈ తుఫాను వాతావరణం రాబోతుందని మొందా తుఫాన్ వలన ప్రజలకి ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు ఎన్నో తీసుకోవడం జరిగింది. అందువల్లనే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మరి నివారించగలిగాం. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతో అప్రమత్తంగా ఉండి అనుక్షణం ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటా ఉంది. అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. అన్ని చోట్ల కూడా అధికారులు అప్రమత్తంగా ఉన్నారు కాబట్టే తెల్లవారుజామున మూడున్నర గంటలకు వెళ్ళి లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీళ్ళు వస్తూ మరి ప్రమాదం పొంచున్నటువంటి ప్రాంతాల నుండి సురక్షితమైన ప్రాంతాలకి, పునరావాస కేంద్రానికి ఈరోజు తీసుకొచ్చాం. అట్లాగే ఎస్టీ కాలనీ, బ్రాహ్మణపల్లి పంచాయతీలోని ఎస్టీ కాలనీలో, అరుంధతి ఎస్టీ కాలనీలో ఇళ్ళకి ఇళ్లలోకి నీళ్లు రావడం, మరి ఆడంతా కూడా వాళ్ళకి చాలా ఇంట్లో ఉన్నటువంటి బట్టలు, తినటానికి తెచ్చుకున్నటువంటి నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ఈరోజు నీ నీటపాలైపోయినాయి. చాలా బాధాకరం. అయితే అధికారులు అప్రమత్తం వలన ప్రాణ నష్టం లేకుండా కాపాడుకోగలిగాం. వాళ్ళందరినీ నిర్మలా స్కూలు పునరావాస కేంద్రంలో ఉంచి ఇక్కడ అందరికి టిఫిను, భోజనం అన్నీ కూడా చక్కగా అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తుఫాను ప్రభావంతో పలుచోట్ల గుడిసెలు, మట్టి మిద్దెలు కూలిపోయాయని వారందరినీ ఎన్డీఏ ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. నష్టపోయిన వారందరికీ పక్కా ఇళ్లు మంజూరు చేసి భవిష్యత్తులో వారంతా సంతోషంగా ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. తుఫాను కారణంగా రైతులు కూడా నష్టపోయారని, వరి, మొక్కజొన్న, మిర్చి, పత్తి, పొగాకు, కంది సాగు చేసిన రైతులు నష్టపోయారని వారిని కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. నష్టపోయిన రైతుల పంటల వివరాలను సర్వేల ఆధారంగా అధికారులు నమోదు చేయాలని, ఎంత విస్తీర్ణంలో నష్టపోయారు, ఎంత మేర నష్టం జరిగిందో నమోదు చేయాలని ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించామన్నారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా రెండు వందల కుటుంబాలకు దుస్తులు, దుప్పట్లు పంపిణీ చేయడంతో పాటు ఆ కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకుంటున్నామని చెప్పారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
వ్యవసాయ అధికారుల్ని ఏడీఏలు, ఏఓలు అందరూ కూడా పిలిచి ఎక్కడెక్కడ పంట నష్టం జరిగిందో ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. సర్వే నెంబర్ల వారీగా నష్టపోయిన ప్రతి రైతుది నమోదు చేయాలి. అది వరి అయినా, కంది అయినా, మొక్కజొన్న అయినా, అట్లాగే మిర్చి అయినా, పొగాకైనా, ఏ పంటలైనా సరే ఎంత ఎంత విస్తీర్ణంలో పంట నష్టపోయారు, ఏ రైతులకి నష్టం జరిగిందనేది నమోదు చేయమని అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు కోరడం జరిగింది. నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటాం. Thank you.
మరి ఈ వర్ష వర్షాల వలన ఇళ్లలోకి నీళ్ళు వచ్చి అందరూ కూడా నష్టపోయారు కాబట్టి వాళ్ళకి శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆ కుటుంబాలని ఆదుకుంటాము.
మొందా తుఫాన్ దాటికి వినుకొండ పురపాలక సంఘ ప్రజలకు మంచినీరు అందించే సింగర చెరువు పూర్తిగా నిండిపోయింది. చెరువు కట్టల మీదుగా నీరు ప్రవహిస్తుండటంతో విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు చెరువును పరిశీలించారు. మున్సిపల్ కమిషనర్ ఏఈతో మాట్లాడుతూ ఇంజనీరింగ్ సిబ్బందితో కలిసి చెరువుకు ఎటువంటి ప్రమాదం కలగకుండా సహాయక చర్యలు చేపట్టాలని శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశాలు చేశారు.
వినుకొండ మంచినీటి చెరువు, సింగర్ చెరువు ఈరోజు సురక్షితంగా ఉంది. వచ్చినటువంటి ఫ్లడ్ గత ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సింగర్ చెరువు మొత్తం నిండి అటు కట్ట మీదుగా కూడా ఫ్లో అవుతుంది. అట్లాగే ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక సిల్ట్ తీసేసి చెరువు కట్ట హైట్ పెంచడం జరిగింది. దాదాపు నాలుగైదు అడుగుల లోతు తీసి కట్ట హైట్ పెంచడం జరిగింది. బండిని బండి ఇంకా స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. అందువల్లనే ఈరోజు కట్ట మీదుగా వాటర్ ఫ్లో అయినా ఓవర్ ఫ్లడ్ ఫ్లడ్ వలన, తుఫాను వలన, వర్షాల వలన వచ్చిన ఫ్లడ్కి కట్ట తెక్కకుండా నిల నిలబడింది. అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో కట్టని పటిష్టం చేయడం వలన ఈరోజు ప్రమాదం తప్పింది. ఆ భవిష్యత్తులో ఇక్కడ నీళ్లు బయటికి పంపడానికి వీలుగా లాకులు రెండు చోట్ల, మరో రెండు చోట్ల, ఇప్పుడు ఒక చోటే నీళ్లు బయటికి పంపడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పక్క చెరువు ద్వారా కొన్ని నీళ్లు బయటికి పంపుకుంటా ఉన్నాయి. భవిష్యత్తులో ఓపెన్ లాకులు కూడా భవిష్యత్తులో రెండు చోట్ల లాక్స్ పెట్టి అవసరమైనప్పుడు ఇట్లా ఫ్లడ్ వచ్చినప్పుడు నీళ్లు బయటికి పంపించి కట్టకి ఎలాంటి ప్రమాదం లేకుండా చర్యలు తీసుకోబోతున్నాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రెండు వందల పది కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. అంటే ఈ చెరువు పెద్ద చేయడానికి, బండి స్ట్రెంగ్తన్ చేయడానికి, అలాగే డ్రింకింగ్ వాటరు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి వీలుగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. రెండు సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. మరి రెండు వందల పది కోట్లు నిధులు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ మంత్రి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.